మీరందరూ మన పెరిక కులస్తులే కాబట్టి ఒకటేంటంటే మన కులానికి కార్పొరేషన్ ఇచ్చారు. పెరిక కులంతో పాటు ఇంకొన్ని బీసీ కులాలకు కూడా కార్పొరేషన్లు ఇచ్చారు. అసలు ఈ కార్పొరేషన్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు ఒక అక్క ఒక మిషన్ కుట్టుకుంటుంది, లేదా ఇంకో అక్క ఒక కిరాణం షాప్ పెట్టుకోవాలనుకుంది, ఇంకో అక్క లేదా బట్టల షాప్ పెట్టుకోవాలనుకుంటుంది. సో వాటికి డైరెక్ట్గా మనము సబ్సిడీ రుణాలు పొందవచ్చు. అంటే ఆ రుణాలు ఎట్లా ఉంటాయంటే, ఒక లక్ష రుణం ఇస్తే ఎనభై వేలు మాఫీ ఉంటుంది మామూలుగా, రెండు లక్షల రుణం ఇస్తే లక్ష అరవై వేలు మాఫీ ఉంటుంది. అట్నే కాకుండా ఇప్పుడు మన ఇంట్లలో ఒక పేద విద్యార్థులు ఉంటారు, మనము విదేశాల్లో వాళ్ళని చదివించలేని స్థితి మనకు ఉంటుంది. వాళ్ళేమో మనకి వేరే వేరే దేశానికి పోయి చదువుకోవాలనుకున్నారు అనుకోమా, వాళ్ళకు కూడా స్కాలర్షిప్స్ దాదాపు ఇరవై లక్షల రూపాయల దాకా సాయం అందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా కనుక ఆరోగ్యం బాగాలేకపోయి హాస్పిటల్లో చూపించుకోలేని పరిస్థితి మన కులంలో ఉంటే కనుక వాళ్ళకి వైద్య సాయం అందించడానికి కూడా కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. ఎవరైనా నిరుపేద విద్యార్థులు ఉండి చదువుకోలేకపోతే కనుక నెల కింద వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడానికి కూడా దానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా పిల్లల్ని ఉద్యోగాల కోసం ప్రిపేర్ చేయించాలనుకుంటే కనుక వాళ్ళకి ఫీజులు కట్టలేకపోతే వాళ్ళ కోచింగ్ కూడా మనం అక్కడి నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అంటే ఇట్లా ఇవి ఇవి ఇప్పుడు ఈ అంశాలు కాకుండా ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయి. కులానికి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం కంటే కూడా కార్పొరేషన్ ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనేమో ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకే ఉపయోగపడుతుంది, కానీ కార్పొరేషన్ ఇస్తే ఏమైంది, నూట పంతొమ్మిది నియోజకవర్గాల రాష్ట్రం మొత్తం ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా మనం సాయం పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లాంటి కార్పొరేషన్ని కాంగ్రెస్ పార్టీ మన కోరిక మేరకు వంద రోజులు అంటే వంద రోజుల్లో మన కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. డెబ్బై ఎనభై ఏళ్ళుగా మనం మన కులానికి అలాంటి అవకాశం దక్కలేదు. మరి ఇప్పుడు ఆ కుల కార్పొరేషన్ వచ్చింది అంటే మరి రాజకీయంగా కూడా మంచి అవకాశాలే. ఒక చైర్మన్ కులమోడే అవుతాడు, ఒక వైస్ చైర్మన్ కులమోడే అవుతాడు, ఒక పది మందో పన్నెండు మందో డైరెక్టర్లు కూడా కులమోళ్ళే అవుతారు. సో అంటే ఇట్లాంటి ఒక మంచి అవకాశం వస్తుంది. కాబట్టి ముక్త కంఠంగా మన కులస్తులందరూ కూడా సరే, ఇప్పుడు గ్రామం అన్న తర్వాత ఏ కులమైనా అన్ని పార్టీల్లో ఉంటుంది. సరే, ఒక పార్టీలో ఎక్కువ మంది ఉంటారు, ఇంకో పార్టీలో తక్కువ మంది ఉంటారు. నేను అడిగేది ఏంటంటే అసలు కులములందరూ ఏ పార్టీ అని చూడకుండా మన కార్పొరేషన్ ఇచ్చారు కాబట్టి మీరు కూడా అందరికీ చెప్పండి. మనకు బంధువులు కూడా ఉంటారు కదా గ్రామాలలో. ఇంకా ఈ గ్రామం ఇప్పుడు ఇది మన ఇళ్ళ కోట కూడా, మన ఇళ్ళ కోట కూడా అక్కడే కాదు కదా, చుట్టుపక్కల నా ఉద్యనగర్ కానీ, కోదాడ కానీ, ఇప్పుడు మన మనం మిర్యాలగూడ కానీ, ఇటు ఇంకా సాగర్ కానీ, దేవరకొండ కానీ, నల్గొండ కానీ, ఆ సూర్యాపేట కానీ, ఈ నియోజకవర్గాల్లో కూడా మన కుల బంధువులు ఉంటారు.
మీరు రిస్క్ అనుకోవద్దు. మనకు సాయం చేస్తే మనం తిరిగి సాయం చేయాలా చేయొద్దా? ఏం మాట్లాడట్లే మీరు? అంటే చేయరా మీరు? ఏ సాయం చేయరా? అంటే మనం మనకు సాయం చేస్తే సాయం చేయాలి కదా. సో మన కాంగ్రెస్ పార్టీ సాయం చేసింది. ఇప్పుడు కార్పొరేషన్ అనేది ఎట్లా ఉంటదంటే, ఇప్పుడు చూడు ఈ చెట్టు కింద మనం నిలబడ్డాం కదా, చెట్టు మరి చెట్టు నాటినప్పుడు ఇంత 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 ఉందా? పుట్టినప్పుడు ఇంత ఉందా? అంటే పెరుగుతూ పెరుగుతూ ఇలా ఒక వంద మంది మనం ఇక్కడ చెట్టు కింద నిలబడగలిగినాం. అంటే కార్పొరేషన్ కూడా రాను రాను పెరుగుతూనే పోతుంటుంది తప్ప తగ్గుతూ రాదు. కాబట్టి మనకు సాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి raghuveer reddy గారికి మనం సంపూర్ణంగా మద్దతు తెలిపి raghuveer reddy హస్తం గుర్తుకి మన గ్రామంలో ఉన్న పెరక కులస్తులు ఓటేయడమే కాకుండా మనకు చుట్టాలు ఎంతమంది అవుతారో అంతమంది, ఎట్లాగో మనం సాయంత్రం పూట చుట్టాలకు ఫోన్ మాట్లాడకుండా అయితే ఉండట్లే కదా, ఫోన్ అయితే అందరికి మాట్లాడుతూనే ఉన్నాం కదా. ఆ ఫోన్ కాస్త మీ బంధువులు ఎక్కడురో చూసుకొని వాళ్ళకు విజ్ఞప్తి చేయండి. నిజంగా అది మంచి జరిగిద్ది. మీరు ఒకసారి చూడండి, సార్ నేను ఎందుకు ఫోన్ చేయాలి, నేను ఎందుకు ఫోన్ కాల్ మాట్లాడాలి, నా సమయం అంతా వృధా అవుతుంది అని నువ్వు అనుకుంటే నిజంగా నువ్వు ఆలోచించు. నాకు ఆల్రెడీ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు, క్యాబినెట్ హోదా ఇచ్చారు, మరి నేనెందుకు ఇట్లా ఒక హ్యాండిక్యాప్ అయి ఉండి కూడా మరి నేనెందుకు ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఈ ఎండలకు తట్టుకోలేకు, ఎండలకి ఎట్లా ఉందో మీరు ఇప్పటిదాకా చూస్తుంటారు. ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి. ఇవాళ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉపాధి హామీ కూలీని రెట్టింపు చేయబోతున్నాం. కాబట్టి మనం ఏం చేద్దాం? హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే ఉపాధి హామీ కూలీల ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు రఘువీర్ రెడ్డికే వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం. ఉపాధి హామీ కూలీల ఐక్యత, ఉపాధి హామీ కూలీల ఐక్యత. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, raghuveer reddy గారు హస్తం గుర్తుకే, పెరికల ఐక్యత. జై పెరిక, జై పెరిక, raghuveer reddy గారు హస్తం గుర్తుకే.
ఇటు చూడండి.
సరేనా?
మంచి వీడియో వస్తుంది.